శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్ రామాయణ ప్రవచనము అరణ్యకాండ జటాయువు కథ. ఆశ్రమం నిర్మించుకోవడానికి సీతారామ లక్ష్మణులు అలా నడిచి వెడుతూ ఉంటే వారికి ఒక చెట్టు మీద ఒక పెద్ద పక్షి కనిపించింది. అది వీరిని చూసి, రామా, నేను కూడా నీతో వస్తాను అంది. దానిని చూసి రాముడు ఎవడో రాక్షసుడు ఈ రూపంలో వచ్చాడనుకుని అసలు నీవు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ పక్షి, నేను మీ నాన్నగారైన దశరథ మహారాజు గారి స్నేహితుడను అని చెప్పాడు. దశరథ మహారాజు గారి పేరెత్తితే రాముడు పరవశించిపోతాడు. అప్పుడు రాముడు, అయ్యా, మీరెందుకు ఇంత పెద్ద పక్షి రూపంలో ఉన్నారు అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు, ప్రజాపతులలో చిట్టచివరివాడు కశ్యప ప్రజాపతి. ఆయన దక్ష ప్రజాపతి 60 మంది కుమార్తెలలో 8 మందిని వివాహం చేసుకున్నాడు. వారి పేర్లు అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవస, మను, అమల. ఈ ఎనమడుగురిని పిలిచి కశ్యప ప్రజాపతి ఒక మాట చెప్పారు. మీరు క్షేత్రములు కనుక నాతో సమానములైన వారిని ముల్లోకములను ప్రకాశింపజేయగల కుమారులను నా తేజస్సు వలన కనవలసింది అని చెప్పాడు. కానీ భార్యల యందు దోషం ఉంది. కొందరు కశ్యప ప్రజాపతి తేజస్సును అర్థం చేసుకున్నారు. వారికి అటువంటి కుమారులు పుట్టారు. కొంతమంది కశ్యప ప్రజాపతి మాటలను తృణీకరించారు. వారికి హీన లక్షణాలు గల పిల్లలు పుట్టారు. అదితి, దితి, ధనువు కశ్యప ప్రజాపతి మాట విన్నారు. అదితికి 12 మంది ఆదిత్యులు, ఎనమండుగురు వసువులు, 11 మంది రుద్రులు, ఇద్దరు అశ్వినులు పుట్టారు. ఈ విధంగా మొత్తం 33 మంది దేవతలు అదితికి జన్మించారు. దితికి దైత్యులు జన్మించారు. వారు ఈ భూమండలాన్ని అంతటినీ పరిపాలించేవారు. ధనువుకి హయగ్రీవుడు జన్మించాడు. నాలుగో భార్య కాళికకి నరకుడు, కాళకుడు అనే ఇద్దరు పుట్టారు. ఐదో భార్య తామ్రకి క్రౌంచి, భాసి, శ్వేని, ధృతరాష్ట్రి, సుఖి అనే పేర్లు గల ఐదుగురు కన్యలు పుట్టారు. క్రౌంచికి గుడ్లగూబలు పుట్టాయి. భాసికి బాసపక్షులు పుట్టాయి. శ్వేనికి డేగలు, గ్రద్దలు పుట్టాయి. ధృతరాష్ట్రికి హంసలు, చక్రవాకములు పుట్టాయి. సుఖికి నత అనే పిల్ల పుట్టింది. నతకి వినత అనే పిల్ల పుట్టింది. వినతకి గరుడు, అరుణుడు అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. అరుణునికి ఇద్దరు పిల్లలు. వారిలో నేనొకడిని. నా పేరు జటాయువు. నా అన్నగారు ఒకడున్నాడు. అతని పేరు సంపాతి. అందుకని నేను కశ్యప ప్రజాపతి వంశంలో పుట్టినవాడను. తరువాతి భార్య క్రోధవసకు 10 మంది కుమార్తెలు పుట్టారు. వాళ్ళు మృగి, మృగమంద, హరి, భద్రవద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ. మృగికి లేళ్లు పుట్టాయి. మృగమందకి ఎలుగుబంట్లు పుట్టాయి. హరికి సింహాలు, బలమైన వానరాలు పుట్టాయి. భద్రావతికి ఇరావతి అనే పిల్ల పుట్టింది. ఇరావతికి ఐరావతం పుట్టింది. ఐరావతము కశ్యప ప్రజాపతి వంశంలోంచే వచ్చింది. మాతంగికి ఏనుగులు పుట్టాయి. శార్దూలికి పులులు, కొండముచ్చులు పుట్టాయి. శ్వేతకి దిగ్గజాలు పుట్టాయి. సురభికి రోహిణి, గోవులు, గంధర్వులు మొదలైనవి పుట్టాయి. సురసకి పలు పడగలు కలిగిన నాగములు జన్మించాయి. సురభికి పుట్టిన సురసకి కద్రువ పుట్టింది. కద్రువకి సాధారణ సర్పములు జన్మించాయి. వినత కుమారులైన గరుడు, అరుణుడు అనబడే వాళ్లలో అరుణుని కుమారుడని నేనే. రామ, ఇదంతా నీకు ఎందుకు చెప్పానో తెలుసా? ఈ కనబడే పశువులు, పక్షులు, మృగాలు ఇవన్నీ కశ్యప ప్రజాపతి సంతానంలోంచి వచ్చాయి. కశ్యప ప్రజాపతి భార్యలలో కొంతమందికి శ్రేష్టమైన సంతానము, మరి కొంతమందికి హీనమైన సంతానము కలగడానికి కారణం ఏమిటి? వారిలో కొంతమంది భర్త మాటను తృణీకరించి భర్తను తక్కువ చేసి ప్రవర్తించడం వలన వారు అటువంటి హీనజాతి సంతానాన్ని పొందారు. రామ, వారు పొందిన తేజస్సులో దోషం లేదు, కానీ క్షేత్రంలో దోషం ఉంది. అంటే భర్త తేజోమూర్తి అయి ఉండవచ్చు. అందుకే కోడలిని తెచ్చుకునేటప్పుడు 7 తరాలను చూడాలంటారు. కోడలిని ఎంచుకోవడంలో తండ్రి గారే ఎందుకు పెద్ద పాత్ర తీసుకుంటారంటే, వచ్చే క్షేత్రం ఒక గొప్ప మహానుభావుని కుమార్తె అయి ఒక మహాపురుషుని వంశంలో జన్మించిందైతే, క్షేత్రము ఉత్తమ క్షేత్రం అయితే తన కుమారుని తేజస్సు క్షేత్రంలో ప్రవేశపెట్టబడినప్పుడు వంశంలో మహాపురుషులైన వారే జన్మిస్తారు. అందుకని తండ్రి గారే కోడలిని నిర్ణయించాలి. అలా కానప్పుడు పుట్టేవి మృగాలు కావచ్చు, కోతులు, కొండముచ్చులు, పాములు కూడా కావచ్చు. ఈ మాటలు విన్న రామచంద్రమూర్తి పరమ సంతోషాన్ని పొందాడు. అప్పుడు జటాయువుతో, జటాయువు, తప్పకుండా నువ్వు మాతో ఉండు. సీతారామ లక్ష్మణులతో పాటుగా నువ్వు కూడా మాతో కలిసి ఉందువుగాని. మనం వెళ్ళి అగస్త్య మహర్షి చెప్పినట్లుగా పంచవటిని చేరి అక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడ ఉందాము అని చెప్పాడు. అగస్త్యుడు రామునితో, రామా, నిన్ను నాతో పాటే ఈ ఆశ్రమంలోనే ఉండు అనాలని అనుకున్నాను. కానీ నా తపశ్శక్తి చేత నీ మనసులో ఉన్న కోరికను నేను దర్శనం చేశాను. నీ కోరిక ఏమిటో నాకు అర్థమైంది. నీ కోరిక తీరడానికి అనువైన ప్రదేశం పంచవటి. అందుకని నువ్వు అక్కడికి వెళ్ళవలసిందే అని సలహా ఇచ్చాడు. ఇందులో యథార్థమునకు చాలా విశేషములు ఉన్నాయి. అవతార ప్రయోజనాన్ని అగస్త్య మహర్షి గుర్తించారు. వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు, జరగవలసింది సీతాపహరణం. సీతాపహరణాన్ని మిషగా పెట్టి రావణ సంహారం జరగాలి. ఇది జరగడానికి వీలుగా రాముని పంచవటిలో పర్ణశాల నిర్మించుకుని ఉండవలసిందని అక్కడకు పంపించారు. తదుపరి వారందరూ పంచవటి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత రాముడు లక్ష్మణ్ణి పిలిచి, లక్ష్మణ, అగస్త్య మహర్షి చెప్పిన ప్రదేశానికి మనం చేరుకున్నాం. కాబట్టి ఇక్కడ సమతలంగా ఉండి కావలసినంత నీరు, దర్భలు, పళ్ళు, కందమూలములు, తేనె మొదలైనవి దొరికేది. దేవతారాధన చేసుకునేటందుకు పుష్ప సమృద్ధి కలిగిన సమతలమైన ప్రదేశాన్ని ఎంచి అక్కడ ఒక పర్ణశాల నిర్మించు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, స్వామి, నువ్వు నన్ను నిర్మించమని చెబుతావేమిటయ్యా? నేనా నిర్మించేవాడిని? నేను కాదు. 100 సంవత్సరములకు కూడా నువ్వు ఆజ్ఞాపించవలసిన వాడివి. నేను ఔదల దాల్చవలసిన వాడిని. నువ్వు ఒక ప్రదేశాన్ని ఎంచి దానిలో పర్ణశాలను నిర్మించమని నన్ను ఆజ్ఞాపించు. నీ ఆజ్ఞ ప్రకారం అక్కడ నేను పర్ణశాల నిర్మిస్తాను. అలా నీ ఆజ్ఞను పాటించి పర్ణశాలను నిర్మించడంలో నేను మిక్కిలి ఆనందాన్ని పొందుతాను అన్నాడు. ఈ మాటలు విన్న రాముడు పరమ సంతోషాన్ని పొందాడు. లక్ష్మణుని చేయి పట్టుకుని సమీపంలోని ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళి ఇక్కడ ఆశ్రమం నిర్మించినట్లయితే చాలా బాగుంటుంది అని చెప్పాడు. ఆ ప్రదేశాన్ని ఎందుకు ఎంచుకున్నాడంటే, ఇది అగస్త్య మహర్షి ఎక్కడ మనను ఆశ్రమం నిర్మించమని మనసులో కోరుకున్నాడో అటువంటి రమ్యమైన ప్రదేశం. ఇక్కడ ఆశ్రమం నిర్మిస్తే మనం బయటకు వచ్చి చూస్తే గలగలా పారే గోదావరి నది కనబడుతుంది. దూరంగా మదపుటేనుగులలా ఉన్న పెద్ద పెద్ద కొండలు కనబడతాయి. ఆ పర్వతాలలో ఎన్నో గుహలున్నాయి. ఆ గుహలన్నీ చాలా అందంగా ఉంటాయి. ఈ పర్ణశాల బయట మనం కూర్చుని చూస్తూ ఉంటే పర్వత చర్యలలో విహరిస్తున్న అనేక మృగములు గుంపులు గుంపులుగా కనబడతాయి. హంసలు, కారండవములు, సారసములు మొదలైన జలపక్షులన్నీ విహరిస్తూ కనబడతాయి. ఈ ప్రదేశము చూడటానికి చాలా అందంగా ఉంది. చుట్టూ ఎక్కడ చూసినా పనస, పున్నాగ, నేరేడు, మామిడి మొదలగు దేవతా వృక్షములతో శోభితమై పెద్ద పెద్ద పువ్వులతో అలరారుతోంది. కనుక మనకు దేవతారాధనకు కావలసిన పువ్వులన్నీ సమృద్ధిగా లభిస్తాయి. విశేషించి నిర్మలమైన ఉదకములతో కూడిన గోదావరి నది ఇక్కడ ప్రవహిస్తోంది. అగస్త్యుడు మనను ఉండమని చెప్పిన ప్రదేశం ఇదేనని నాకు అనిపిస్తోంది. అందుకని లక్ష్మణ, నువ్వు ఇక్కడ పర్ణశాల నిర్మించు అన్నాడు. నిజంగా ఆ లక్ష్మణుడికి ఎన్ని విషయములలో నైపుణ్యం ఉన్నదో. భూమిని తవ్వాడు, మట్టి తీశాడు, నీళ్లు పోశాడు, ముద్ద చేశాడు, పెద్ద పెద్ద రాటలు తెచ్చాడు, ఆ రాటలు పాతాడు. దానికంతటికీ మధ్యలో ఈ మట్టిని అందంగా గోడలుగా పెట్టాడు. దాని మీద అడ్డుకర్రలు వేశాడు. దాని మీద జమ్మి మొదలైన కొమ్మలు అమర్చాడు. దర్భగడ్డి మొదలైనవి తెచ్చి పైన పందిర్లా చేశాడు. ఈ విధంగా అక్కడ చక్కని పర్ణశాల నిర్మాణం చేశాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.